సంగారెడ్డి జిల్లా సదాశివపేట ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో వినియోగదారుల అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ అరుణబాయి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కన్స్యూమర్ ఫోరం జడ్జ్ విజయరాజ్ కుమార్, సంగారెడ్డి DCIC అధ్యక్షులు మరియు తెలంగాణ యువజన సంఘాల సమితి అధ్యక్షులు డాక్టర్ కూన వేణుగోపాల్ గారు, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సంగారెడ్డి శాఖ మేనేజర్ షణ్ముఖ పాల్గొని ప్రసంగించారు.
దేశంలో వినియోగదారులకు సంబంధించినటువంటి చరిత్ర అది. మనుధర్మ శాస్త్రంలో ఎవరైతే ఆహార కల్తీ చేస్తారో వాళ్ళని కూడా శిక్షించాలనేటువంటి ముచ్చట చెప్పిన. దాని తర్వాత కూడా చాణక్యుని యొక్క అర్థశాస్త్రంలో కూడా చాలా స్పష్టంగా క్లియర్ ఉందనేటువంటి ముచ్చట మనం చూసాం. చూసిన తర్వాత 1986 డిసెంబర్ 24 తారీఖున మన భారతదేశంలో వినియోగదారుల రక్షణ చట్టం అనేది వచ్చింది. ఈ చట్టం ఏమైపోయిందంటే ఎవరైతే అక్రమార్కులు ఉన్నారో, ఎవరైతే మోసం చేస్తున్నారో వాళ్ళకు ఒక అద్భుతమైన చుట్టం లేకపోయింది. ఈ చుట్టాన్ని మనం ఏం చేయాలి, చట్టం అనేటువంటి చుట్టం కావద్దనేటువంటి దాని మీద వాళ్ళు ఏం చేశారంటే పటిష్టం చేయాలనేటువంటి దాని మీద.
నా విన్నపం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా జీరో అకౌంట్ బ్యాలెన్స్ ఉండొచ్చు, నేను కాదన్ను. That is అది కూడా మనకి ఫ్రమ్ సెంట్రల్ గవర్నమెంట్ మన ఇన్స్ట్రక్షన్స్. కానీ ఈ ఏజ్లో మనం కూడా ఈ 1000 రూపీస్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో అది తీసుకుంటే దీనివల్ల ముఖ్యంగా మనకి responsibility of fulfilling our commitments అనేది మనకి ఇప్పటి నుంచి అర్థమవుతుంది. సో మనం ఒక 1000 రూపీస్కి మనం మాట ఇచ్చాం, 1000 రూపీస్ అకౌంట్లో ఉంచుతాము అంటే ఈ 1000 రూపీస్ ఉంచడానికి మన ప్లానింగ్స్ ఎట్లా ఉంటాయి, how are we gonna save the money for it and
లేదంటే మిమ్మల్ని కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కింద మిమ్మల్ని పనిష్ చేస్తామని చెప్పేసి బాబా రామ్దేవ్ ఆ కంపెనీ ఎండి అయిన ఇంకో అతన్ని ఫుల్ పేజ్ యాడ్, మామూలుగా చిన్న యాడ్ ఏదో ఇచ్చారు, తప్పు. ఆ ప్రకటన ఇవ్వడం ఏమో పెద్ద పేజ్లో ఇచ్చారు, అది తప్పు అని చెప్పడం చిన్నగా ఏదో ఇచ్చారు. అలా కాదు, మీరు ఆ ప్రకటన ఎంత ఫుల్ పేజ్ ఇచ్చారో అంత ఫుల్ పేజ్ ఇవ్వాల్సిందే అని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ చేసింది. సో అలా ఎవరైనా ప్రశ్నిస్తే తప్ప ఈ వ్యాపారస్తులు మారరు, వాళ్ళని మార్చాలి. కాబట్టి మనకి ఈ కన్స్యూమర్ అవేర్నెస్ అనేది ఇంపార్టెంట్. మనకి ఏదైనా తప్పు జరిగింది.
ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేయడానికి సభాధ్యక్షులుగా గౌరవనీయులు మా కళాశాల ప్రిన్సిపల్ గారు డాక్టర్ అరుణాబాయి మేడం గారు. ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథి కన్జ్యూమర్ కోర్ట్ జడ్జి విజయరావు సార్ గారు వేదికపైకి రావాల్సిందిగా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను.